జిల్లాలో ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా మోసాలకు పాల్పడుతున్న నకిలీ గల్ఫ్ ఏజెంట్లపై శనివారం సాయంత్రం సిరిసిల్ల డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా టీములుగా ఏర్పడి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. తంగలపల్లి మండలం సారంపల్లి గ్రామానికి చెందిన మహమ్మదు మహబూబు, రుద్రంగి మండల కేంద్రానికి చెందిన బొండు అంజయ్య, గంభీరావుపేట మండలం నర్మల గ్రామానికి చెందిన వరగంటి రాములపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. నకిలీ వీసాలు ఇచ్చి విదేశాల్లో ఉద్యోగం కోసం, ఉపాధి కోసం వెళ్లే వారిని మోసం చేస్తే పీడీ యాక్ట్ నమోదు చేయడం జరుగుతుందని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ హెచ్చరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో నకిలీ గల్ఫ్ ఏజెంట్లు విజిట్ వీసాలపై జిల్లాలో ఉన్న నిరుద్యోగులని టార్గెట్ చేసి వారి నుంచి అధిక మొత్తంలో డబ్బులు తీసుకొని మాయమాటలు చెప్పి ఇక్కడి నుంచి గల్ఫ్ దేశాలకు పంపిస్తారని, అక్కడికి అప్పులు చేసి వెళ్ళిన తర్వాత కంపెనీ వీసా కాదని తెలిసి దేశం కాని దేశంలో ఏం చేయాలో తెలియక అష్టకష్టాలు పడి స్వదేశానికి తిరుగు ప్రయాణం అవడం లేదా అక్కడే ఏదో చిన్న చితక కూలి పని చేసుకోవడం వంటివి జరుగుతున్నాయని, అయితే ఎవరైతే ఏజెంట్ల చేతిలో మోసపోయారో వారు నేరుగా పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదుపై తగిన రీతిలో విచారణ జరిపి నేరం రుజువైతే సదరు ఏజెంట్పై కేసు నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలో గత సంవత్సరం 43 కేసులు, ఈ సంవత్సరం 19 కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. నకిలీ వీసాలు ఇచ్చి విదేశాల్లో ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం వెళ్లేవారిని మోసం చేస్తే సదరు ఏజెన్సీల రద్దుకు సిఫారసు చేయడంతో పాటు వారిపై పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుందన్నారు. విదేశాల్లో ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం వెళ్లేవారు నకిలీ ఏజెంట్లను ఆశ్రయించి మోసపోవద్దని, జిల్లాలో ఉపాధి నిమిత్తం గల్ఫ్ దేశాలకు వెళ్లేవారు లైసెన్స్ కలిగి ఉన్న ఏజెంట్లను మాత్రమే ఆశ్రయించి వారి ద్వారానే వీసాలు పొందవలసిందిగా సూచించారు. గల్ఫ్ దేశాలకు వెళ్లేవారు లైసెన్స్ గల ఏజెంట్ల వివరాలు తెలుసుకున్నటకు గాను పోలీస్ శాఖ వారిని సంప్రదించవచ్చని సూచించారు. జిల్లాలో నకిలీ గల్ఫ్ ఏజెంట్ల చేతిలో మోసపోయిన విదేశాలకు పంపిస్తాని డబ్బులు తీసుకొని పాస్పోర్ట్ తీసుకొని పంపకుండా మోసం చేసిన నకిలీ గల్ఫ్ ఏజెంట్లకు సంబంధించిన సమాచారం ఉంటే సమాచారం అందించాలని ఎస్పీ కోరారు.